హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్. ఉపాధి పనికి అయితే వెళ్తున్నామండి, పరిగెత్తుకుంటూ వెళ్తున్నాం చూడండి. ఎందుకు అలా అంటే ఇప్పుడు ఉదయం 7 అయిందండి. చూడండి ఎండ అయితే ఎలా మెరుస్తుందో, కానీ పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు పని అయితేనండి మనం వెళ్ళిన సమయం నుంచి మళ్ళీ తిరుక్కొని వచ్చే సమయం అయితే మధ్యలో 3 గంటల గ్యాప్ అయితే ఉండాలంటండి. అందుకనేసి మేమైతే ముందుగానే వెళ్తాము. ఎందుకంటే తర్వాత కొంచెం లేటుగా వెళ్తే ఎండ అయితే ఎక్కువగా కాస్తుంది కదా, ఈ ఎండకు తట్టుకోలేక ఒక అడుగు ఉదయాన్నే వెళ్తున్నాము. ఇప్పుడు చూడండి 7 అయిపోయింది, ఎండ చూడండి ఎలా కాస్తుందో. 7 గంటలకు వెళ్తే ఇంకా 10 అలా అవుతుందండి మేము పని దగ్గర నుంచి తిరుక్కొని వచ్చేతలకి. ఆ ఎండకైతే ఎలా ఉంటుందంటే చాలా కష్టంగా ఉంటుందండి బాబు. ఈ ఏడికి ఇలా ఉందంటే 10 గంటలకు ఎండ అయితే ఇంకెలా కాస్తుందో మీరే ఊహించుకోండి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.